హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం భోగి మంటలు వేసుకుందాం రండి. విలేజ్ అంటేనే సంక్రాంతి కదండి. సంక్రాంతి పండుగ అంటేనే విలేజ్లో ఉంటుంది. చక్కగా భోగి మంటలు, రంగురంగుల హరివిల్లులు, పిండి వంటలు, కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు, ఎద్దులకి అందాల పోటీలు అంటండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి, పొద్దున్నే భోగి వేస్తున్నాం. ఫస్ట్ భోగి మంట వేసేటప్పుడు నలుగురితో స్టార్ట్ అయ్యామండి. తర్వాత ఒక్కొక్కళ్ళు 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 యాడ్ అవుతా 20 మంది అయ్యాం భోగి మంట దగ్గర. అందరూ చాలా సంవత్సరాలు అయిపోయింది భోగి మంటలు వేసి అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు భోగి మంటను చూసి. పల్లెటూరులో కూడా అందరూ మర్చిపోతున్నారండి. సిటీలో అంటే ఎలాగో కుదరదు, ఫెసిలిటీ ఉండదండి భోగి మంటలు అవి వేసుకోవడానికి. పల్లెటూరులో కూడా అందరూ అశ్రద్ధ చేసేస్తున్నారు. చక్కగా పిల్లలకి నెక్స్ట్ తరానికి అన్నీ నేర్పించండి పద్ధతులు, మన సాంప్రదాయాలు. చూడండి, చక్కగా పొద్దున్నే 4-5 మధ్యలో ఇలా భోగిమంట వేస్తుంటే చాలా హాయిగా ఉంటుంది, హ్యాపీగా. దాని మీదే నీళ్ళు కాబెట్టుకుని తలస్నానాలు చేసామండి. ఇంతకుముందు అలాగే చేసేవాళ్ళండి, ఇప్పుడు అందరూ పాటించట్లేదు. పెద్ద పెద్ద కాగులు గంగాళాలు ఉండేవి కదా, అవి పెట్టేసి అందరూ స్నానాలు చేసేవాళ్ళు, తలస్నానాలు. పిల్లల్ని కొంచెం ముందు లేవమని చెప్పండి, ఇవి మిస్ అయిపోతారు. చూడండి, చాలా బాగుంది కదా. మీలో ఎంతమంది భోగి మంటలు వేసుకున్నారో కామెంట్ చేయండి. ఏమేం పిండి వంటలు వండుకున్నారు, ఏ భోగి మంటలు ఎంతమంది వేసుకున్నారు, ఏ ఊర్లో వేసుకున్నారు. చక్క పుల్లల చుట్టూ నిలబెట్టి మధ్యలో వేసామండి, చక్కగా మండుతుంది.
ప్లాస్టిక్ వేయలేదండి, అన్న ఆర్గానిక్ వేస్తున్నాము. కొబ్బరి పీచు, మామిడి పుల్లలు, మొక్కజొన్న కంకి బొళ్ళు వేస్తున్నామండి. ప్లాస్టిక్ వేయమాకండి. చాలామంది టైర్లు కాలుస్తూ ఉంటారు, ప్లాస్టిక్ కవర్లు వేస్తారు. ఆవు పిడకలు కూడా వేసుకోవచ్చండి, మా దగ్గర లేవు అందుకని పిడకలు వేయలేదు. ఆవు పిడకలు వేసుకుని ఆ పొగ పీల్చుకున్న హెల్త్కి చాలా మంచిదండి. ఆ లైటింగ్ ఏంటనుకుంటున్నారా? పిల్లలు స్కూటీ పెట్టి దాంట్లో పాటలు పెట్టి వింటున్నారండి. ఆ పాటలు డైరెక్ట్ పెడితే కాపీరైట్స్ పడతాయని పెట్టట్లేదండి. ఫ్రెండ్స్తో చక్కగా విలేజ్లో భోగి మంటల దగ్గర నుంచి ఉంటే చాలా బాగుంటుంది.
భార్గవ ఎత్తున్నాడుగా.
అరమ్మ చూడండి, పుల్లలన్నీ అంటుకున్నాయి. చూడండి, బాగా పైదాకా మండుతుంటే చాలా బాగుంది చూడటానికి. బాగా పెద్ద మంట వస్తుందండి. ముగ్గులు ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క హరివిల్లు అండి, సంక్రాంతి ముగ్గులు. ఇల్లు క్లీనింగ్ అయిపోయి సాంబ్రాణి పొగ కూడా వేసేస్తున్నాం.
అరిసెల పిండి వంటలన్నీ చూడండి, మెత్తగా చక్కగా వేళ్ళతో విరిస్తేనే విరిగేటట్టున్నాయి. ఎంతమంది ఇంత మెత్తగా చేసుకున్నారో వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, అరిసెల వీడియో. పాకం రాని వాళ్ళు ఒకసారి చూడండి. నేతి అరిసెలు. సంక్రాంతి అంటేనే అరిసెలు, పిండి వంటలు కదండి. భోగి మంటలు, హరివిల్లులు. ఈ ముందు రంగురంగుల హరివిల్లులండి. చూడండి, పల్లెటూరు అంటేనే ఇది కదా. చక్కగా పూల మొక్కలు, భోగి మంటలో నీళ్ళు కాబెట్టుకోవటం, చక్కగా ముగ్గులు వేసి కలర్స్ కలర్స్ వేసుకున్నాం. ఇంకోటి భోగి కుండ, ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క ముగ్గు అండి. అన్నీ చూసి వచ్చాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.